నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ ఎండల్లో ఎలాగున్నారండి? అయితే ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే చాలా విచారకరమైన విషయము. యుద్ధంలో అనేక మంది చచ్చిపోయారు, భార్యలు ఎంతగానో ఏడుస్తున్నారు. మన కోసము, మన దేశం కోసము ప్రాణాలు విడిచారు. వాళ్ళందరికీ కూడా నేను జోహార్లు సమర్పించుకుంటున్నాను, సెల్యూట్ చేస్తున్నాను. అమ్మ బాధపడబాకండి. వాళ్ళ యొక్క కుటుంబాలకి నేను చెప్పేది ఏంటంటే మీరు గర్వపడాలి. ఒక గర్వ కారణం దేశం కోసం మీ భర్తలు, మీ కొడుకులు, మీ యొక్క తండ్రులు ప్రాణాలు విడిచారు. అది ఎంత గొప్ప విషయము, మీరు గర్వపడాలి. ఏడ్చి ఏడవద్దమ్మా, దయచేసి. దేవుడు మీకు ఎంతో హెల్ప్ చేస్తారు. ఇలాంటి కొడుకును కన్నందుకు తల్లికి, ఇలాంటి భర్త దొరికినందుకు భార్యకి, ఇలాంటి తల్లి తండ్రి దొరికినందుకు పిల్లలకు గర్వపడాలి. మీరు ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరందరూ కూడా ఎంతో దేశం కోసం సేవ చేయాలని, దేశాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మన దేశం కోసం యుద్ధం చేస్తున్నారు, కానీ ఇక్కడ జరిగే మన సొసైటీలో జరిగేటువంటి భయంకరమైన విషయ విషయాలకి ఎవరు యుద్ధం చేయాలి చెప్పండి? ఎవరికి వారే. ఎటు చూసినా మోసం, ఎటు చూసినా అధికార దాహం, ఎటు చూసినా మనకి మనీయా మానవత్వమా, మళ్ళీ ఏద ఏంటంటే క్వాంటిటీ కావాలా కరెన్సీ కావాలా అనే పొజిషన్లో మనం ఉన్నాం. కరెన్సీకే విలువనిస్తున్నాము. తల్లి ఎంతోమంది ఏం చేస్తున్నారంటే చాలా పొరపాటు చేస్తున్నారు. పిల్లల్ని పిల్లలు తల్లిదండ్రులను రోడ్డు మీదకి విసిరేయటం, అనాథ శరణాలయంలో వేయటం, అదేమన్నా బాగుందా? ఎంతోమంది మా ట్రస్ట్ నుంచి భోజనం పెడుతున్నాం, మా ట్రస్ట్ నుంచి భోజనం పెడుతున్నాం అని మీరు పిల్లలై ఉంటే వేరే వాళ్ళు వాళ్ళకి తిండి పెడుతుంటే మీకు మనసు కరగదా, బాధ కలగదా? తొమ్మిది నెలలు కడుపులో మోసిన తల్లిదండ్రులను రోడ్డు మీదకి ఎందుకు ఈడుస్తారు? అసలు నన్ను అడిగితే గవర్నమెంట్ వాళ్ళు ఇలా అనాథ శరణాలయం, వృద్ధాశ్రమాలకి పర్మిషన్స్ ఇవ్వకూడదు. ఇస్తే గవర్నమెంట్ నుంచి పెట్టండి శరణాలయాలు, అంతేగాని కనిపించిన చోటల్లా అనాథ శరణాలయం, వృద్ధాశ్రమం చెప్పి పెట్టేది, వాళ్ళకి అన్నం పెట్టేది, చిన్న లేదు, పిల్ల లేదు, పెద్ద లేదు, మగోడు లేదు, పిలిచి పిలిచి రోడ్డు మీద నిద్రపోతున్న వాళ్ళకు కూడా లేచి అన్నాలు పెడుతున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? రోజు రోజుకి కూడా సోమరితనం పెరిగిపోతుంది. ఎవరో మనకు అన్నం పెడుతున్నారు, గడిచిపోతుంది అని ఆలోచిస్తున్నారు. అదేకాక ఇదే విధంగా వాళ్ళు చదువుకోక ఉద్యోగం లేక పెరుగుతారు. అప్పుడు మన దేశం ఏమవుతుంది? అప్పుడు అన్నం పెట్టే వాళ్ళు దొరకరు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? కష్టపడి పనిచేసేలాగా నేర్పించండి. ట్రస్టులన్నిటికీ నేను చెప్తున్నాను, అన్నం పెట్టండి, కానీ వారిని ఒక దారిలో పెట్టండి. వారికి వారు కష్టపడేలాగా, కాళ్ళ మీద నిలబడేలాగా, గర్వపడేలాగా, మీ ట్రస్ట్ కూడా మంచిగా గర్వపడేలాగా చెయ్యండి. అంతేగాని మన భారతదేశము బెగ్గర దేశం చేయొద్దు. ఎక్కడ చూసినా భోజనాలు తీసుకెళ్ళేది పెట్టేది, భోజనాలు తీసుకెళ్ళేది పెట్టండి, కాదంటం లేదు. కానీ ఎవరికి పెట్టాలి? మీరు ఎవరికి పెడుతున్నారో, గల్లీలోకి వెళ్ళి పెడుతున్నారు, అందరూ తీసుకుంటున్నారు.
చాలామంది టీవీలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, ముసలి వాళ్ళు తిండి లేక రోడ్డు మీద మంచులు కూడా దొరక చచ్చిపోతున్నారు. మరి అలాంటి వాళ్ళు మీ కళ్ళకు కనిపిరా? పేరు కోసం దానికోసం మీరు చేయొద్దండి. నిజంగా సహాయం అందే వాళ్ళకే చేయండి. మన భారతదేశాన్ని దరిద్ర దేశం, బెగ్గర్ దేశం చేయబాకండి. మనది కమర్షియల్గా మంచిగా మంచి కంపెనీలతో ప్రతి ఒక్కరు కష్టపడి ఇదిగో నేను ఈ రూపాయి సంపాదించా, నేను గర్వంగా ఉన్నాను అని వాళ్ళకి పని నేర్పించండి. ఏదైనా వొకేషనల్ కోర్సులు చెప్పండి, చిన్నపిల్లలకి చదువు చెప్పించండి. అది నేను కోరుకున్నా. అంతేగాని అందరూ తీసుకెళ్ళి లేనివాడికి అన్నం పెడితే తర్వాత దొరకదు. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ఏం తినాలి? ఏ దారి తెలియకుండా ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకి అర్థం కాని ఇదైపోతుంది. కాబట్టి దయచేసి మీరు అన్నం పెట్టండి, కానీ వారికి దారి చూపించండి, పని నేర్పించండి, పైకి ఎదిగేలాగా చేయండి, వాళ్ళకి కొంత మోరల్ నేర్పించండి, కొంత కౌన్సిలింగ్ ఇవ్వండి. ఈ విధంగా బట్టి భారతదేశాన్ని వృద్ధిలోకి తీసుకురండి. అంతేగాని ఈ విధమైనటువంటి సహాయం చేస్తున్నామని భారతదేశాన్నే అవమానం చేస్తున్నారు. అలాగంతా చేయొద్దండి. ఇంకొక విషయం వచ్చి మహిళల గురించి ఎంతో తాపత్రయపడుతున్నాం. మా మహిళలకి ఎంతోమంది ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలకి సరైన ఇది లేదు, వాళ్ళకి టాలెంట్ ఉంటే కూడా వ్యాపారాలు చేసుకుంటానికి ఏమీ లేదు. కాబట్టి వీళ్ళని మీరు గుర్తించాలి.